Husnabad పట్టణంలోని సెయింట్ జోసెఫ్ హై స్కూల్లో సైన్స్ ఫేర్ చాలా ఘనంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమం ఉదయం 10 గంటలకు ప్రారంభమై సాయంత్రం 4 గంటల వరకు కొనసాగింది. ఈ కార్యక్రమాన్ని మండల విద్యాశాఖ అధికారి మనిలా సింగల్ ఉండవ్ చైర్మన్ బొల్లిశెట్టి శివయ్య ప్రారంభించారు. వివిధ అంశాలపై దాదాపు 400 వినూత్న ఆలోచనలతో ప్రయోగాల నమూనాలు విద్యార్థులు ప్రదర్శించారు. విద్యార్థులు వివిధ సైన్స్ ప్రదర్శనలు వివరించారు. హుస్నాబాద్ నుండి అనేక పాఠశాలల పిల్లలు మరియు కరీంనగర్ నుండి సొసైటీ పాఠశాలల పిల్లలు సందర్శించారు. ఈ సైన్స్ ఎగ్జిబిషన్ పిల్లలు నేర్చుకోవడానికి ఆచరణాత్మక జ్ఞానాన్ని అందించింది. ఇది విద్యార్థులలో శాస్త్రీయ ఆవిష్కరణల పట్ల ఆసక్తిని సృష్టించింది. ముఖ్య అతిథులు మాట్లాడుతూ విద్యార్థులు నేర్చుకోవడానికి ఇటువంటి వినూత్న కార్యక్రమాన్ని నిర్వహించినందుకు పాఠశాల యాజమాన్యాన్ని ప్రశంసించారు. ఉపాధ్యాయులు మరియు తల్లిదండ్రులు చురుగ్గా పాల్గొని విద్యార్థులను ప్రోత్సహించారు. పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఫాదర్ ఈ విజయ్ కుమార్ రెడ్డి అతిథులను, తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు మరియు విద్యార్థులకు కృతజ్ఞతలు తెలిపారు.
For all the students to learn about.
ఏది మంచిగా ఉంటుంది అటు ఇలా. ఇప్పుడు మన కుంభమే ఇదే మన అంతేగాని ఓన్లీ కార్లకేనా, బస్సులు పోరాదు.
2 నెలలు పంపిస్తే నెక్స్ట్ ఇయర్ అయితే లేదు. ఇప్పుడు 2 నెలలు మాట్లాడిపోవాలి అత్తడు.
సెయింట్ జోసెఫ్ స్కూల్లో సైన్స్ ఫేర్ ఉంటే ఇటు వచ్చిన.
11 అవుతుంది.
ఆ.
అలాగే కళ్యాణ్ ఫోన్ చేసిండు.
ఉమ్.
ప్రెస్ మీట్ ఏం ప్రెస్ మీట్?
ఫస్ట్ ఏమో దేనికోసం
అడిగేసిందా? జా ఖాళీ అలా వేరే లైఫ్ ఉండదు
అని వాడు చెప్పిండుగా.
నాకు.
ఈ కార్యక్రమంలో మరి ఈరోజు సైన్స్ ఫేర్ ద్వారా మీకు విజ్ఞానాన్ని అందించడానికి మరి ఇది ఎంతో అవసరం. రానున్న రోజుల్లో కూడా పిల్లలందరూ మరి పోటీ ప్రపంచంలో ఇటువంటి ప్రయోగాలలో మరి సక్సెస్ఫుల్ కావాలంటే మరి కింది స్థాయి నుంచి బేసిక్ నాలెడ్జ్ అనేది అవసరం. మరి రేపు అంతరిక్ష కానీ సైన్స్ పరంగా ఎన్నో రంగాలలో కూడా మనం ముందుకు పోవాలంటే మరి పాఠశాలలో మరి మేము మాకు సమయం లేదు కానీ దాదాపు 2 గంటలు కూడా చూసిన తీరని మరి అందరికీ ఆకర్షించే విధంగా భవిష్యత్తులో మీరు అంతా కూడా మరి చాలా చదివి ఈ హుస్నాబాద్ పట్టణానికి మరి మీరు మంచి ఉన్నత చదువులలో చదివి దేశానికి మన పట్టణానికి మంచి పేరు తీసుకురావాలని ఈ పాఠశాల ప్రధానోపాధ్యాయులు గారికి, ఉపాధ్యాయ బృందానికి మీ అందరికీ కూడా మరి బ్లెస్సింగ్స్ తప్పకుండా ఉంటాయని ఈ అవకాశం ఇచ్చిన.
మ్యూజియంకు పోయినట్టు అనిపిస్తుంది నాకు.
ఆ,
And your teachers and your parents, ఎందుకు వారిని నేను మరొకసారి అభినందిస్తున్నాను.
చేస్తా.
దాదాపుగా మన హుస్నాబాద్లో సెయింట్ జోసెఫ్ స్కూల్ అనేది ఫస్ట్ నుంచి కూడా మంచి ఒక గొప్పగా నడుస్తున్నటువంటి స్కూలు. పేద మధ్యతరగతి ప్రజలకు అందుబాటులో ఉండి ఇంగ్లీష్ మీడియం అనే ఒక వాళ్ళ యొక్క ఆలోచనను, అంటే వాళ్ళ యొక్క కోరికను పూర్తి స్థాయిలో నెరవేరుస్తున్నటువంటి స్కూల్ మన సెయింట్ జోసెఫ్ స్కూల్. చక్కని ఫెసిలిటీస్తో కూడా ఈ పాఠశాల నడపబడుతుంది. ఈరోజు ఇన్ని రకాల ఎగ్జిబిట్స్ తయారు చేసిండ్రు అంటే దీని వెనుక చాలా కృషి ఉంది మన టీచర్స్ది, పేరెంట్స్ది. మీకు కావలసిన మెటీరియల్ అందజేసి ఈరోజు మొత్తం మన మండలంలో ఉన్న అన్ని స్కూళ్ళు విజిట్ చేయడానికి ముందుకు వస్తున్నాయి. కాబట్టి చాలా చక్కగా చేశారు. ఇంకా మనం చూసినట్లయితే మన స్కూల్ నుంచి కూడా చాలా మంది విద్యార్థులు గొప్ప గొప్పగా ఉన్నారు. మీకు తెలుసు, ఈ సైన్స్ డే మనం ఫిబ్రవరి 28 రోజే జరుపుకోవాల్సింది, కానీ ఆ రోజు కాకుండా ఈ రోజు జరుపుకుంటున్నాము. మన భారతదేశంలో చాలా గొప్ప గొప్ప సైంటిస్టులు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా ప్రపంచం అంతా కూడా గర్వించింది. దాంట్లో మన సివి రామన్ గారు కూడా వారు గొప్ప రామన్ ఎఫెక్ట్ను కనుక్కోవడం జరిగింది. అతన్ని ఆదర్శంగా తీసుకొని మీరు కూడా మీ యొక్క ఇన్నోవేటివ్స్ స్టార్ట్ చేయాలని చెప్పి నేను కోరుచున్నాను. మీ యొక్క స్టడీస్ కూడా చాలా హార్డ్ వర్క్ చేస్తే మీరు కూడా అత్యున్నతమైనటువంటి పదవిలోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇంకా అతి త్వరలో మనకి ఎస్ఎస్సి ఎగ్జామ్స్ ఉన్నాయి. మనం చాలా సంవత్సరాల నుండి చూస్తున్నాము, ప్రతి దాంట్లో కూడా మన పాఠశాల మంచి ఫలితాలను సాధిస్తుంది. ఈసారి కూడా చాలా గొప్పగా అంటే మంచి ఫలితాలు సాధించాలని చెప్పి నేను అభినందిస్తున్నాను. ఎవరైతే ఇప్పుడు ప్రతి ఒక్క ఎగ్జిబిట్ పెట్టినరో వాళ్ళందరూ కూడా భవిష్యత్తులో గొప్ప సైంటిస్టులు కావాలని చెప్పి నేను అభినందిస్తూ అందరూ.
Memorable day for all of us because almost 350 students are exhibiting their different science exhibit. It is to give an awareness and to instill an interest in you. ఈ యొక్క సైన్స్ ఫేర్ కార్యక్రమానికి పిలవగానే విచ్చేసినటువంటి మన మండల ఎడ్యుకేషన్ అధికారి అయినటువంటి మణిలా మేడం గారికి, కొలిశెట్టి శివయ్య గారికి, ఎంతో చక్కగా వివిధ రకాలమైనటువంటి సైన్స్ సంబంధించినటువంటి పరికరాలను సిద్ధపరిచినటువంటి ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులకు ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు. సెయింట్ జోసెఫ్ పాఠశాల ఎప్పుడూ కూడా ఉన్నతమైనటువంటి విద్యను అన్ని రంగాలలో పిల్లలు ఎదగాలన్నటువంటి ఉద్దేశంతో అన్ని అవకాశాలను దయచేయడం జరుగుతూ ఉంది. ఈ రోజున ప్రత్యేకించి సైన్స్ పట్ల అమితమైనటువంటి ఆసక్తిని కలగాలి, పిల్లలలో ఆ సైన్స్ పట్ల శ్రద్ధ కలగాలనేటువంటి ఉద్దేశంతో వివిధ రకాలైనటువంటి సైన్స్ ఎగ్జిబిట్ను దాదాపుగా 350, 360 ఎగ్జిబిట్లను ఇక్కడ హుస్నాబాద్ మన సెయింట్ జోసెఫ్ పాఠశాలలో నిర్వర్తించడం జరిగింది. కావున హుస్నాబాద్ పట్టణంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పాఠశాలను ఈ యొక్క సైన్స్ ఫేర్ కార్యక్రమానికి ఆహ్వానించాం. దీంతో పాటు మా సొసైటీకి సంబంధించినటువంటి కరీంనగర్లో ఉన్నటువంటి సెయింట్ ఆల్ఫోన్స్ పాఠశాల మరియు సెయింట్ ఆంథోనీస్ పాఠశాల నుండి కూడా విద్యార్థులు ఈ యొక్క సైన్స్ ఫేర్ కార్యక్రమానికి విచ్చేశారు. కనుక విచ్చేసినటువంటి తల్లిదండ్రులకు, ప్రోత్సహించినటువంటి తల్లిదండ్రులకు, విచ్చేసినటువంటి అధ్యాపక బృందానికి, వివిధ పాఠశాల యాజమాన్యానికి, ప్రత్యేకంగా సెయింట్ జోసెఫ్ పాఠశాల తరపున అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలను తెలుపుతున్నాను. Thank you.